హాయ్ అండి, welcome back to Colours of Life. ఈరోజు కొత్త స్టోర్లో అయితే ఉన్నానండి. అది కూడా వీవర్తో స్టార్ట్ చేసినటువంటి స్టోర్ అనమాట. ప్రెజెంట్ వచ్చేసి హయత్ నగర్లో ఉన్నానండి, దీపికా కలెక్షన్స్లో. సార్ ఉన్నారు మనతో పాటు, ఒకసారి మీకు కూడా పరిచయం చేస్తాను. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్ మీ గురించి, అంటే మీరు వీవర్, సో ఒకసారి మీ గురించి మీరే మా వాళ్ళకు ఒకసారి పరిచయం చేయండి.
ఆ, అవును. ఓకే మేడం. అందరికీ నమస్తే అండి. మాది నల్గొండ డిస్టిక్ చండూరు అండి. నా పేరు శంకర్ నేత కర్ణాటి. మాకు చండూరులో Saraswati shopping mall first branch ఉంది. రెండో బ్రాంచి హైదరాబాద్లో హయత్ నగర్లో Surya Nagar colony రోడ్ నెంబర్ త్రీలో శ్రీ లక్ష్మీ నివాసం నందు దీపికా కలెక్షన్స్ను ప్రారంభించినాము. ప్రారంభించిన రోజులు అవుతుంది. మా షాప్ ప్రత్యేకత అంటే మేము కంప్లీట్గా వీవింగ్ స్టోరు ఇది Weaver స్టోరు. మేము దగ్గరుండి అన్ని weavers కాడికి వెళ్ళి అన్ని సరికొత్త డిజైన్స్తో వీవింగ్ చేయించుకొచ్చి మా స్టోర్లో ప్రవేశపెట్టడం జరిగింది. ప్లస్ ఇక్కడ వివాహ పెళ్ళిళ్ళకు పట్టు చీరలు కానీ ప్యూరు, సెమీ, కంచి గద్వాల్ అన్నీ కూడా మేము వీవింగ్ నుండి తయారు చేయడం జరుగుతుంది. మరి పెళ్ళిళ్ళకు మరి వివాహ శుభకార్యాలకు పెట్టుబడి చీరలు కూడా రెండు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మేము ఇక్కడ ప్రవేశపెట్టడం జరిగింది. ఇందుకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కంప్లీట్గా ఇస్తున్నాము. ప్లస్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, సో ఆన్లైన్ ఫెసిలిటీ ఇస్తున్నారు అండ్ మీరు డైరెక్ట్గా ఇక్కడ స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు. హయత్ నగర్లో ఉంటుందండి. కంప్లీట్ అడ్రస్ డీటెయిల్స్ కావాలి అంటే ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేసేయండి, అన్నీ ఉంటాయి. ఇక ఆన్లైన్ ద్వారా కొనే వాళ్ళకి కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది. ఇక ఈరోజు karthikamasam స్పెషల్ కలెక్షన్ అయితే చూపిస్తాను. ఇందులో లైట్ వెయిట్ పట్టు చీరలు ఉంటాయి, బడ్జెట్ రేంజ్ నుంచి కూడా స్టార్ట్ అయిపోతాయి అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వెరైటీ చూద్దామండి.
ఓకే,
ఎలాంటి చీరలతో స్టార్ట్ చేద్దాం సార్ ఈరోజు?
ఈ సెమీ గద్వాల్ ప్రీమియం క్వాలిటీ తక్కువ రేంజ్లో స్టార్ట్ చేయండి.
ఓకే, మంచి గ్రీన్ కలర్ అండి. గ్రీన్కి కూడా పర్పుల్ మ్యాచింగ్తో బార్డర్ ఇచ్చారు. ఇదైతే మనకి పళ్ళు అనమాట. చీర అంతా కూడా స్మాల్ బూటా ఇచ్చారు. అసలు చాలా అంటే ప్రీమియం క్వాలిటీ అండి. ఇప్పుడైతే చాలా రెప్లి రెప్లికాస్ వచ్చాయి మార్కెట్లో. అలా కాకుండా మనకి ఫస్ట్ క్వాలిటీలో తీసుకోవాలంటే ఒకసారి ఇది ట్రై చేయండి. ఇందులో కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉంటాయి, ఒకసారి చూద్దాం. So light green red colour combination designs ప్రతి చీరకి చేంజ్ అవుతూనే ఉంటాయండి. ఇట్లా కొంచెం చిన్న బార్డర్ కావాలంటే, మీడియం లెంత్ బార్డర్ కావాలంటే అలా ట్రై చేయొచ్చు. అన్ని రకాల డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇవి ప్రైస్ ఎంత సార్ ఇప్పుడు మనకి?
After discount fifteen hundred madam.
Discount తర్వాత మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇస్తున్నారు. దాంతోపాటు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
Free shipping ఇస్తుంది.
డిజైన్స్ చాలా ఉంటాయి చూడండి. ఇప్పుడు ఇవన్నీ సేమ్ సేమ్ ప్రైస్లోనే.
Same price.
Okay, so ఇందులోనే ఇంకాస్త ప్రీమియం క్వాలిటీ కావాలి అంటే ఇంకా చాలా రకాల వెరైటీస్ ఉన్నాయండి. ఒకసారి రాయల్ బ్లూ కలర్తో స్టార్ట్ చేద్దాం.
ఇవేంటంటే మీరు మార్కెట్లో సెమీ గద్వాల్ అనే వెరైటీ ఫస్ట్ టైం వచ్చినప్పుడు చూసినటువంటి వెరైటీ అనమాట. చూపించండి. ఇప్పుడు ఈ క్వాలిటీ ఎవ్వరు మెయింటైన్ చేయట్లేదు, బట్ ఇక్కడ మాత్రం సేమ్ మనం ఫస్ట్లో వచ్చినటువంటి క్లాత్ ఎట్లా ఉందో అది తీసుకున్నారనమాట. సో రెప్లికాస్ వచ్చి తక్కువ ప్రైస్కి మార్కెట్లో సేల్ చేస్తూనే ఉంటారు, వాటితో అస్సలు కంపేర్ చేయొద్దు మీరు. ఇది చూడండి, మంచి వింటేజ్ ప్యాటర్న్లో చెక్స్ ప్యాటర్న్ ఇచ్చేసి చిన్న బుట్ట ఇచ్చారు. అసలు రాయల్ లుక్తో ఉందండి. Royal blue colour, red colour కాంబినేషన్తో పళ్ళు బ్లౌజ్ కూడా వచ్చేసాయి. ఈ బ్లౌజ్కి చిన్నగా మీనాకారి బూటా కూడా ఇచ్చారు. చీర అంతా కూడా ఉంటదన్నమాట. ఎక్కడ అంటే కట్టు చెంగు దగ్గర కొంచెం ప్లెయిన్ ఇస్తారు కదా, అలా ఏమీ లేకుండా మనకి ఈ చెక్స్ ప్యాటర్నే కంటిన్యూ అవుతుంది. ఇందులో చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దాం. డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయండి, కొన్నిట్లో మనకి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇవైతే ఏ ప్రైస్లో ఇస్తారు సార్ మీరు?
మేడం. ఇవి two thousand eight hundred, ten percent discount plus free shipping.
Okay, discount తర్వాత two thousand eight hundred rupees అంతే అంటున్నారా?
Two thousand eight hundred minus ten percent discount దాని
దానిపైన ఆహా, అంటే మనకి ఎంతవరకు వస్తుంది? Two Two five వరకు వచ్చేస్తుందండి.
two eight two five.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనుకోండి, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఇవి three to three thousand change కూడా ఇప్పటికీ సేల్ చేస్తూ ఉన్నారు ఇలాంటి క్వాలిటీ ఉంటే కనుక. బట్ ఇక్కడ మనకి weavers దగ్గర కాబట్టి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో తీసేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీకి వెళ్ళిపోదామండి. ఇవి ఎలాంటి శారీస్?
ఇవి కాంజీవరం కూడా లైట్ పెట్టు, లైట్ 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 పెట్టు పట్టు, ఇది premium quality.
So Kanjeevaram saris అండి. అంటే మనకి కంచిపట్టు లైట్ వెయిట్లోకి వెళ్ళిపోతే కనుక ఇవి కూడా టెన్ టు ఫిఫ్టీన్ థౌసండ్ రేంజ్లో ఉంటాయి. అయితే మనకి ప్రీమియం క్వా సెమీ అయినప్పటికీ ప్రీమియం క్వాలిటీలో తీసేసుకున్నారు. ఒకసారి మీరు క్లాత్ చూడొచ్చు, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. రెండు వైపులా కూడా ఈక్వల్ బార్డర్. ఇక బూటా కూడా చిన్నగా ఫ్లవర్ బూటీ లాగా తీసేసుకొని ఇక్కడ కూడా మనకి పింక్ జరీ అంటాం చూడండి, అది ఇచ్చారు. ఇది పళ్ళు. అది ఒకసారి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది చూడండి. ఇది అసలు మీరు బ్లౌజ్ చూస్తే కూడా వన్ మీటర్ కంటే ఎక్కువ ఉందండి క్లాత్, చాలా బాగుంది. కొంచెం హెల్దీగా ఉన్న వాళ్ళకి కూడా సెట్ అయ్యేలాగా ఉందన్నమాట క్లాత్. ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి, ఒకసారి కలర్స్ ఇందులో చూడండి, మంచి కలర్స్ అయితే వచ్చాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో తీసుకున్నారు. మంచి మెరూన్ అండి, మెరూన్కి గ్రీన్ ఇచ్చారు. ఈ కలర్ ఎక్సలెంట్ ఉంది. ఇంకా డిఫరెంట్గా గ్రే కలర్ మ్యాచింగ్ తీసుకున్నారండి. అండ్ మంచి గ్రీన్, డార్క్ గ్రీన్, దీంట్లోనే ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ కూడా ఉంది. చిన్న బార్డరే ఇంకా అందరికీ సెట్ అయ్యే విధంగా ఉంటుంది. వీటి కాస్ట్ ఎట్లా ఉంటుంది సార్ ఇప్పుడు?
Three thousand three hundred madam.
Three thousand three hundred rupees.
దానిపైన ten percent discount, free ship.
Okay, grey colour మీకేంటంటే దీంట్లోనే ఇంకొక డిజైన్ ఉంది, పికాక్ డిజైన్ ఉందండి, అది కూడా చూసేసేయండి. ప్రైస్ అయితే same price,
Same price madam.
Designs మారుతూ ఉంటాయి, బార్డర్స్ మారుతూ ఉంటాయి, క్లాత్ అయితే సేమ్ అండి. ఇంకా ఇది ఒక ప్యాటర్న్, ఇందులో పికాక్ బూటా అనేది ఇచ్చారు. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. Three thousand three hundred, ten percent discount అంటే ఎంత వస్తుంది మనకి?
Three three hundred madam. Discount ఇరవై twenty nine plus shipping free
Free shipping two thousand nine hundred ఆ రేంజ్లో వచ్చేస్తుందండి.
వస్తుంది.
ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తారు. సో అంటే ఇక్కడ దగ్గరలో ఉంటే రావడానికి ట్రై చేయండి. హయత్ నగర్లో ఉంటుందండి. కొత్తగానే స్టార్ట్ చేశారు స్టోర్. సో వన్ మంత్ క్రితం మీరు ఒకసారి వస్తే కనుక అన్నీ పర్సనల్గా చూసుకోవడానికి అయితే ఉంటుంది. ఇంకొక డిజైన్ చూపిస్తాము ఇప్పుడు. సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, డిజైన్స్ మారుతాయి. అంటే మనకి ఈ సాఫ్ట్ పట్టు స్టైల్లో జనరల్గా వన్ ఆర్ టూ డిజైన్స్ మాత్రమే చూపిస్తారు. కానీ వీళ్ళ దగ్గర ఏంటంటే అసలు కలర్ ఆప్షన్స్ కానీ, ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో, బార్డర్ కొత్తగా
టోటల్ మీనాకరీ బుట్టి మేడం, బార్డర్ కూడా మీనాకరీ వస్తుంది.
బాగుంది. ఇంకా పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్టే ఇస్తారు. ఇది ఆనంద బ్లూకి మెజంతా షేడ్ కాంబినేషన్ ఇచ్చారు. ఇంకా పళ్ళు దగ్గర నుంచి స్టార్ట్ అయితే మనకి ఈ బూటా అనేది ఎండింగ్ వరకు ఉంది చూడండి. కట్టుచెంగు కూడా కొద్దిగానే ఉంది, ఒక పావు మీటర్ అట్లా ఉంది అంతే.
అంతే,
మధ్యలో తర్వాత డిస్టెన్స్ ఎక్కువ ఇవ్వడము అట్లా ఏం లేకుండా మొత్తం నిండుగా దగ్గర దగ్గరగా బూటా కూడా ఇచ్చారు. ఇందులో అయితే ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. ఒకసారి కలర్స్ ఇట్లా పెట్టే ఇలా పెట్టే. ఇప్పుడు వీటి ప్రైస్ కూడా సేమ్
సేమ్ ప్రైస్ మేడం.
చూడండి, టూ నైన్కి వస్తాయండి, ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఈ డిజైన్లో మనకి డార్క్ కలర్లో మంచి కలర్స్ తీసేసుకున్నారు. ఇప్పుడు పేస్టల్ రన్నింగ్ కాబట్టి పేస్టల్ కలర్స్లో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే తీసేసుకున్నారు ఈ విధంగా అనమాట. ఇవే కాకుండా ఇంకా చాలా రకాల డిజైన్స్ ఉంటాయి. సో ఒకసారి స్టోర్కి అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ చూద్దాం. ఇప్పుడు సార్ ఇవి ఎలాంటి చీరలు చూపిస్తున్నారు?
ఇది కూడా లైట్ వెయిట్ పట్టు మేడం. ఇది డబల్ వార్ప్ అంటారు.
కొంచెం ఓపెన్ చేద్దాం.
గంటెం గంటెం చెక్స్, గంటెం చెక్స్ డబల్ వార్పు.
గంటెం చెక్స్, ఇది మనకి డబుల్ వార్పులో వస్తుందండి, బాగుంటుంది.
డబల్ వార్పు కొంచెం క్వాలిటీ హెవీగా ఉంటుంది,
అంటే మనకి క్లాత్ పట్టుకుంటే అర్థమైపోతుంది.
హెవీగా ఉంటుంది. గ్యాప్ బార్డర్ వస్తుంది, మొత్తం బాడీ చెక్స్ వస్తుంది.
పట్టు సెల్ఫ్లో అనమాట, గంటెం చెక్స్.
సెల్ఫ్
ఇక్కడ మనకి సెల్ఫ్లో చెక్స్ ఇచ్చారు, దానిపైన చిన్న చిన్న గ్యాప్ లాగా అది డిఫరెంట్ ఉంది, అందుకనే గంటెం చెక్స్ అన్నారు అనుకుంటా. ఇది చూడండి పళ్ళు మ్యాంగో బూటా ఇచ్చారు, బ్లౌజ్ చీర కలరే ఇచ్చినట్టు
సెల్ఫ్ సెల్ఫ్ బ్లౌజు
కల్నేతలో ఉంది కాకపోతే, ఎందుకంటే ఇక్కడ అర్థమవుతుంది కదండి.
కళ్ళనేతలో ఉంటుంది.
మంచి మెరు రెడ్ వైలెట్ మిక్స్ అయినటువంటి కలర్.
Violet violet mix mix
ఇవి cost ఎట్లా ఉంటాయి సార్?
మేడం ఇది మేము ఫోర్ థౌజండ్ పెట్టాం మేడం, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే థర్టీ సిక్స్కి వస్తుంది మేడం.
థర్టీ సిక్స్ హండ్రెడ్ అండి, త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో అయితే తీసుకోవచ్చు.
సిక్స్ హండ్రెడ్ ప్లస్ మనం షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది మేడం. చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది, చాలా quality.
ఇవి లైట్ వెయిట్ పట్టండి, మంచి Quality, చాలా బాగుంటుంది. త్రీ సిక్స్ అంటే ఒక ఫోర్ థౌజండ్ లోపే మంచి పట్టు చీర లైట్ వెయిట్లో తీసుకోవడానికి అయితే ఉంటుంది అనమాట. అందులోనూ వింటేజ్ ప్యాటర్న్ అండి, మంచి చెక్స్ ఇచ్చేసారు. కల్నెత్తలో తీసుకున్నా కూడా మనకి బార్డర్ దగ్గర వచ్చేటప్పటికి డార్క్ షేడ్ తీసుకున్నారు, దానివల్ల లుక్ చాలా బాగుంది. అండ్ ఇప్పుడు పెళ్ళిళ్ళ కోసం తీసుకునే వాళ్ళకి కూడా ఇలా లైట్ వెయిట్లో కొత్త డిజైన్ అని చెప్పాలి. ఇది రెగ్యులర్గా చూసిన ప్యాటర్న్ కాకుండా. ఇక్కడ వేసేసేయండి కలర్స్. సో మీకు
సెల్ఫ్ కలర్స్, లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. క్వాలిటీ మాత్రం హెవీ క్వాలిటీ ఉంటుంది మేడం.
ఓకే,
డబుల్ వార్పు గంటెం చెక్స్
త్రీ సిక్స్కి వస్తుంది డిస్కౌంట్ తర్వాత.
డిస్కౌంట్ ఫోన్ త్రీ సిక్స్కి వస్తుంది.
ఇంకొక ప్యాటర్న్ చూద్దామండి, ప్యూర్ పట్టులోనే. పెద్దగానే ఓపెన్ చేద్దాం,
ఇది కూడా అదే మేడం, గ్యాప్ బార్డర్ వస్తుంది. గ్యాప్ బార్డర్లో బుట్టి వస్తుంది,
పెద్దగా ఓపెన్ చేద్దాం. గ్యాప్ బార్డర్ ఒకసారి చూద్దాం.
సిల్వర్ బుట్టి and
Dark grey colour.
Copper బుట్టి వస్తుంది, రెండు వస్తాయి. సిల్వర్ కాపర్ బుట్టి వస్తుంది మేడం.
ఈ గ్యాప్ బార్డర్లో కూడా మళ్ళీ బూటా ఇచ్చారు.
బుట్టి వస్తుంది మేడం.
ఇది పళ్ళు,
పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్.
ఇది బ్లౌజ్. ఇప్పుడు ఇవైతే ఎంత కాస్ట్లో ఉన్నాయి?
ఇది three thousand nine hundred, ten percent discount పోతే three thousand five hundred six మధ్యలో ఉంటుంది. Three five six.
okay, Three five అలా. బా ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇదో కలర్ బాగున్నాయండి. లైట్ వెయిట్లో కొంచెం మంచి మంచి డిజైన్స్ కావాలి అనుకుంటే కనుక ఒకసారి ట్రై చేయండి.
ఈ కలర్ చాలా బాగుంది మేడం. యాష్కు మెజెంటా బార్డర్ ఇచ్చాడు.
అవును, మంచి కాంబినేషన్.
మీకు గ్రీన్
ఇంకో కలర్ కూడా ఉంది ఇందులో, కలనైతేలో చాలా బాగుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇలా ఉన్నాయి చూడండి. ఇప్పుడు వీటిల్లో ఇలాంటి ప్యాటర్న్స్లో కూడా ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంది. సో వీడియోలో ఇంకా ఎట్లాగో అన్నీ చూపించలేం కదా, ఇంకా ఎక్కువ డిజైన్స్ కావాలి అంటే కనుక ఒక్కసారి స్టోర్కి విజిట్ చేస్తే. ఇవి ఎలాంటి శారీస్ ఇప్పుడు మనకి?
మేడం, ఇవి ఇది లైట్ వెయిట్ పట్టులో స్పెషల్ ఐటమ్ మేడం. ఇది పళ్ళు కూడా స్పెషల్ ఉంటుంది. టెంపుల్ బార్డర్, టెంపుల్ బార్డర్లో కూడా జరీ వన్ బై వన్ ఇచ్చారు. ఒకటి కాపరు సిల్వర్ అట్లా ఇచ్చారు.
అవును,
బుట్టి కూడా కాపర్ సిల్వర్ గోల్డ్ ఇచ్చారు. పైన కూడా టెంపుల్ వచ్చింది, చిన్న టెంపుల్ వచ్చింది.
పైన కూడా అవునవును, చాలా బాగుంది అసలు.
బార్డర్లో పెద్ద టెంపుల్ వచ్చింది. ఇది స్పెషల్గా మేము అక్కడ ఉండి తయారు చేయించాం మేడం. ఇది మార్కెట్లో ఎక్కడ లేని ఐటమ్. ఇది సంథింగ్ స్పెషల్ కార్తీక మాసం చాలా చాలా బాగుంటుంది మేడం.
ఆహాహా, నిజంగా ఓపెన్ చేయగానే ఆ ట్రెడిషనల్గా చాలా బాగా అనిపిస్తుంది. ఇది కూడా ఒకటే రో లేకుండా త్రీ రోస్ ఇచ్చారండి. ఆ టెంపుల్ వీవింగ్ కూడా సేమ్ దీపం లాగుంది.
అవును మేడం. ఆ బుట్టి కూడా మంచిగా వన్ బై వన్లో దీపం కార్తీక కార్తీక మాసంలో కార్తీక దీపం పెట్టినట్టే ఉంది ఇందులో.
ఈ కార్తీక మాసం కార్తీక దీపం పెట్టినట్టు ఉంది అది. ఒకసారి దీంట్లో బ్లౌజ్
ఇది బ్లౌజ్ మేడం. బ్లౌజ్ కూడా వన్ మీటర్ ఇచ్చారు.
బార్డర్ ఉంటుంది అనుకుంటా బ్లౌజ్కి కూడా ప్లెయిన్ ఇచ్చారా?
బ్లౌజ్ ప్లేన్ ఇచ్చారు మేడం, ప్లేన్ ఇచ్చారు.
ఓకే,
ఇది పళ్ళు ఇట్లా ఇచ్చారు మేడం.
అవును
అదే బార్డర్లో ఏం డిజైన్ ఉందో పళ్ళు కూడా అదే వీవింగ్ చేయడం జరిగింది.
అదే డిజైన్ ఇచ్చారు. ఒకసారి ఇందులో కలర్స్ చూద్దాం. సో ఇవి కూడా మనకి ప్యూర్ కంచిని బేస్ చేసుకుని తీసుకున్నటువంటి డిజైన్సే అండి. బడ్జెట్ రేంజ్లో చేయించారు మనకి, కానీ హై క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ అనమాట. అండ్ ప్రైస్ కూడా ఒకసారి కనుక్కుందాం. ఎంత బాగున్నాయో colours. Light green, dark green, ఆనంద బ్లూ కానీ, peach colour and light baby pink కానీ, ఇవి ఈ డిజైన్లో కలర్.
ఇంతే మేడం. ఎయిట్ కలర్స్ వస్తాయి madam.
Price ఒకసారి చెప్తా.
Price madam three thousand two hundred madam, plus ten ten percent discount, free shipping ఇవ్వడం జరుగుతుంది.
discount ఉంటుంది. ఓకే,
కలర్స్ చాయిస్ కూడా చాలా బాగుంటాయి. ఇది మంచి మెరూన్ కలర్,
ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం. అంటే డిజైన్ మారింది కదా.
బార్డర్ డిజైన్ చేంజ్ ఉంది.
ఓకే, ఇది చూడండి. దీంట్లో ఏంటంటే మీకు పైన వైపు బార్డర్ లేదు. ఒకసారి ఓపెన్ చేస్తే మీకు క్లియర్గా తెలుస్తుంది చూడండి. మంచి చాక్లెట్ బ్రౌన్ కలర్, దానికి డార్క్ గ్రీన్ మ్యాచింగ్ అనేది చేశారు. ఇలా ఉంటుంది. ఇది మళ్ళీ డిఫరెంటే.
ఇది ఇది డిఫరెంట్ మేడం. ఇది కూడా టెంపుల్ వస్తుంది బార్డర్లో. ఒకటి గోల్డ్ కలర్ కాపర్, ఒకటి సిల్వర్ కాపర్ వచ్చేసింది.
అదే
బుట్టి కూడా అట్లే ఉంటుంది. ఈ పళ్ళు కూడా సేమ్ బార్డర్లో ఎట్లా ఉందో అందులో కూడా డిజైన్ చేయడం జరిగింది మేడం.
పైన వైపు border without border.
Without border madam.
ఇప్పుడు ఈ బూటాస్ మీకు చీరంతా అట్లాగే వస్తాయి కదా, ఒకసారి చూపిద్దాం, ఇంకా క్లారిటీ ఉంటుంది కదా.
చీర అంతా అట్లే ఉంటుంది మేడం.
సేమ్ కట్టు చెంగు దగ్గర ప్లెయిన్ ఇచ్చారా?
ఒక వన్ ఒక వన్ కొంచెం ఇచ్చారు, ఇంత ఇచ్చారు మేడం. ఒక హాఫ్ మీటర్ అంతా ఉంటుంది ప్లేన్.
ఆహాహాహా. సో ఇలా ఉంటుంది. ఇవి సాఫ్టీలో తీసుకొచ్చినటువంటి వెరైటీ అండి.
ఓకే
అంటే మనకి ప్యూర్ పట్టుకి రెప్లికా అని చెప్పొచ్చు.
అదే మేడం. ఇట్లా ఇట్లా పళ్ళు ఇట్లా
వీటిల్లో కలర్స్ చూద్దాం.
ఇది
కలర్స్ చూద్దాం. నేవీ బ్లూ, తర్వాత మంచి రెడ్ కలర్, ఇది ఎల్లో కలర్ అండి. ఇది చూడండి గ్రీన్,
ఇది ఇంకా బాగుంది రామా కలర్, చాలా మంచి కలర్ ఇది.
ఇది చూడండి bottle green, parrot green.
Green, parrot.
Price same అయినా సరే
Same price madam, same three thousand two hundred plus minus ten percent discount.
ఇది చూపిద్దాం. ఇది కొంచెం మళ్ళీ ఇంకొక డిజైన్ ఉందండి, అది కూడా ఒకసారి.
ఇది ఓన్లీ Temple madam.
ఆహా, అంటే టెంపుల్ బార్డర్నే కొత్త కొత్తగా ట్రై చేశారనమాట.
Temple three types three designs చేశాం మేడం.
ఓ, అసలు ఈ కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ఇచ్చేసరికి బాగా కనబడుతుంది.
ఇది చాలా హైలైట్ మేడం, కలర్ కూడా కాంబినేషన్ కూడా.
టూ నైన్కి వస్తుందా ఇప్పుడు ఇది మనకి?
ఆఫ్టర్ డిస్కౌంట్ టూ నైన్కి వస్తుంది.
ఇందులో ఆ టెంపుల్ అనే అంటే ఇంకొంచెం అట్లా పెద్దగా ఇచ్చారనమాట.
టెంపుల్ సింగిల్ టెంపుల్ మేడం, అందులోనే మీకు కల్ కొద్ది కలిపి ఇచ్చారు.
ఇచ్చారు.
ఇక్కడ కూడా బార్డర్ డివిజన్ ఉందో పళ్ళు కూడా ఇచ్చారు. అది మీటర్ బ్లౌజ్ మీటర్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది, చివరి దాకా బుట్టి ఉంటుంది మేడం.
బ్లౌజ్ పైన వైపు బార్డర్ ఒక్కసారి చూద్దాం.
పైన బార్డర్ చిన్న బార్డర్, టెంపుల్ చిన్నగా ఇచ్చారు, అక్కడ పెద్దగా ఇచ్చారు.
ఎలా ఉంది కలర్స్ చూడండి, బేబీ పింక్, ఎల్లో, తర్వాత ఈ కలర్ చూడండి ఒకసారి.
కలర్స్ కూడా అవైలబుల్ చాలా ఉన్నాయి. Magenta, navy blue, dark green, same price madam.
అలాగే navy blue, same price ఇవన్నీ కూడా. ఇలా కలర్ డిజైన్స్ విత్ కలర్స్ అండి, ఇంకా చాలా ఉంటాయి. అయితే ఎవరైనా సేల్ పర్పస్ కావాలంటే మీ దగ్గర నుంచి తీసుకోవచ్చు అంటారు.
తీసుకోవచ్చు మేడం. అట్లా వాళ్ళ రేటు వాళ్ళకు ఉంటాయి, డిజైన్ హోల్సేల్ అమ్మే వాళ్ళకు వాళ్ళ రేటు వాళ్ళకు వేరే ప్రైస్ వేరే ఉంటాయి.
అదే అదే వాళ్ళకి వేరే ప్రైస్లో. ఓకే, ఇంకొక వెరైటీ చూద్దాం సార్. ఇప్పుడు మంగళగిరి చెక్స్ తక్కువ బడ్జెట్లో కావాలనుకునే వాళ్ళకి.
అవును మేడం, అవును. తక్కువ బడ్జెట్లో madam Mangalagiri checks after discount thirteen hundred rupees మాత్రమే.
ఈ చీరలు డిస్కౌంట్ తర్వాత థర్టీన్ హండ్రెడ్ అండి. ఇందులో ప్లెయిన్ బార్డర్ ఒక వెరైటీ ఉంది,
పోచంపల్లి బార్డర్ ఒకటి,
రెండు డిజైన్స్ ఉన్నాయి, రెండు కూడా సేమ్ ప్రైజే.
ఓకే, Same price
అది మనకి బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది అనుకోండి.
రన్నింగ్.
ఓకే, చీరంతా ఇట్లా చెక్స్ వచ్చేస్తాయి, ఇంకా అందరికీ ఐడియా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి.
ఇది తెలిసే ఉంటుంది అందరు.
నెక్స్ట్ చూద్దామండి. మనకి ఏంటంటే సెమీ కంచిలోనే బ్రొకేట్ ప్యాటర్న్ అనమాట. ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇప్పటివరకు అన్ని సాఫ్ట్ పట్టు టైపే చూసాం కదా, ఇప్పుడు బ్రొకేట్ ప్యాటర్న్లో ఇలా కూడా అందరూ లైక్ చేస్తారు కాబట్టి మీనాకారి వీవింగ్తో అండి. గోల్డ్ జరీ ఇచ్చారు ప్లస్ మీనాకారి బూట. ఒకసారి ఇంకొంచెం ఓపెన్ చేద్దాం. ఇలా చీరంతా మీనాకారి ఉంటుంది, పళ్ళు కూడా రిచ్గా ఇచ్చారు. ఇది ఇది బ్లౌజ్, పళ్ళు చాలా సాఫ్ట్ ఉంది, మెత్తగా ఉంది క్లాత్.
పళ్ళు.
ఇట్లా చూడొచ్చు, ఇట్లా అస్సలు స్టిఫ్గా లేదండి, చాలా బాగుంది చీర. ఇందులో ఏంటంటే డిజైన్స్ కలర్స్ చాలానే ఉన్నాయి, ఒకసారి అవి చూద్దాం సార్ మిగతా డిజైన్స్ అవన్నీ.
ఓకే మేడం.
ఇది సేమ్ డిజైన్లోనే ఇంకో కలర్. ఇది వితౌట్ మీనాకారి కావాలి అనుకునే వాళ్ళకి, ఇంకా పిల్లలకి ఏమైనా ఆఫ్ శారీస్ అట్లా కస్టమైజ్ చేయించాలి అనుకున్నా కూడా బడ్జెట్ రేంజ్లో వస్తాయి ఇవి. ఒకసారి కాస్ట్ చెప్తారా సార్ ఇవి?
మేడం ఇవి టూ థౌజండ్ త్రిబుల్ నైన్ పెట్టాం మేడం, అంటే త్రీ థౌజండ్ అనుకుందాము. అందులో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ చేస్తున్నాము, ఫ్రీ షిప్పింగ్ చేస్తున్నాం మేడం.
టూ సెవెన్కి వస్తాయి.
ఆఫ్టర్ డిస్కౌంట్ టూ సెవెన్కి వస్తుంది మేడం. మీనాకరీ ఉంది, వితౌట్ మీనా ఉంది, అంతే ఒకటే రేట్ మేడం. ఇది క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది మేడం, బట్ట చాలా స్మూత్గా ఉంటుంది.
అవును, స్మూత్గా.
మార్కెట్లో మటుకు ఫోర్ దాకా అమ్ముతున్నారు మేడం ఇది.
ఇంకా షాప్ని బట్టి అట్లా ఉన్నాయి. ఇంకా కొన్ని డిజైన్స్ ఉన్నాయండి, డిజైన్స్ చూసేద్దాం.
చాలా డిజైన్స్ కలర్స్ కూడా చాలా బాగుంది మేడం.
వితౌట్ మీనాలో కూడా ఉన్నాయి. కొంతమందికి మీనాకారి బూటాస్ అంటే ఇష్టం ఉండదు, అట్లాంటి వాళ్ళకు కూడా చాలా ఉన్నాయి. హయత్ నగర్లో అండి స్టోర్.
ఇది మంచి పెళ్ళి పట్టు చీర కూడా బాగుంటుంది.
చూడండి, అంటే ఆఫ్ వైట్లో కావాలి అంటే అలా.
ఎల్లో
So two thousand seven hundred దాంతోపాటు ఫ్రీ.
after discount ఇది కూడా చాలా బాగుంది.
లైట్ ఎల్లో ప్యాటర్న్ అయ్యి కొంచెం. నెక్స్ట్ చూద్దాం. ఇప్పుడు ఏం చూపిస్తారు సార్?
ఓకే మేడం, ఇది ప్యూర్ ఉప్పాడ మేడం.
ప్యూర్ ఉప్పాడలో అండి.
ప్యూర్ ఉప్పాడ బార్డర్లో పోచంపల్లి డిజైన్ వస్తుంది మేడం. రిచ్ రిచ్ పళ్ళు ఉంటుంది. బుట్టిలో మళ్ళీ మీనా వరకు రిచ్ పళ్ళు, బ్లౌజ్ మీరు వస్తుంది.
అది ఎట్లా బ్లౌజ్ ఇదే మనం ఇది చూడండి.
ప్లే బ్లౌజ్ ఇది పళ్ళు
లైట్ వెయిట్ అండి.
లైట్ వెయిట్, చాలా తక్కువ వెయిట్ ఉంది.
కలర్స్ కలర్సా డిజైన్సా?
కలర్స్ ఉన్నాయి మేడం, చాలా ఉన్నాయి కలర్స్.
ఇది మనకి బార్డర్లో ఇక్కత్ ప్యాటర్న్ ఇక్కడ.
ఇది ఇక్కడ
ఎల్లో కలర్ అండి, బాగుంది. ఎల్లో బ్లాక్ చాలా మంది అంటే ఇష్టపడతారు, బాగా ఇచ్చారు. ఇవి మనకి ప్రైస్ ఎట్లా ఉంటుంది సార్ ఇవి?
ఈ ప్రైస్ మేడం మేము ఫైవ్ థౌజండ్ పెట్టాం మేడం. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం ఇందులో కూడా.
ఓకే, ఫైవ్ థౌజండ్ అంటే ten percent discount, four five వస్తుంది.
Four four thousand five hundred వస్తుంది. ఇది కలర్స్.
ఇంకొక ప్యాటర్న్ ఉంది కదా ఇందులో, అంటే బార్డర్.
అవును, ఇది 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 కడ్డీ బార్డర్ మేడం, సేమ్ ప్రైస్. ఇది కూడా మీనా, మళ్ళీ మీనా లేదు మేడం, ఇందులో జరీ వచ్చింది. రిచ్ పళ్ళు, ఇది థ్రెడ్ బుట్టాను జరీ బుట్టాను వచ్చింది.
ఇది ప్రైస్ ఏమైనా చేంజ్ అవుతుంది సార్?
సేమ్ ప్రైస్ పెట్టాం మేడం, ఇది కూడా
సేమేనా? అంటే ఫోర్ ఫైవ్కి వస్తుంది.
ఫోర్ ఫైవ్ వస్తుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి మేడం.
గ్రీన్ డిజైన్స్ కూడా ఉంటాయండి ఇట్లా.
ఇది చాలా బాగుంది మేడం కలర్.
అంటే మనకి పెట్టుబడి దగ్గర నుంచి సెమీ కంచి అయినా కూడా, ఇలా ప్యూర్ పట్టు అయినా కూడా అన్నీ ఉన్నాయండి. అది ఒక్క చీర ఇవ్వండి సార్, బనారస్ అది పార్టీ వేర్.
ఇదే ఇదే
ఇలాంటి అంటే మనం బనారస్ పార్టీ వేర్ శారీస్ చూస్తాం కదండి, ఇలాంటి శారీస్ అంటే ఈ రోజు వీడియోలో అయితే చూపించట్లేదు, కానీ ఇలాంటి వెరైటీస్ కూడా వీళ్ళ దగ్గర చాలా చాలా ఉంటాయి. ఒక్కసారి దాని ప్రైస్ చెప్తామా? Three one eight three thousand one eighty five.
three thousand one eighty five ten discount ten percent discount వస్తుంది మేడం.
దీనిపైన మళ్ళీ discount ten percent.
ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇలాంటి పార్టీ వేర్ చీరలు కూడా ఉంటాయన్నమాట. ఓన్లీ పట్టుయే కాకుండా అన్ని రకాల చీరలు అయితే అవైలబుల్లో ఉన్నాయి వీళ్ళ దగ్గర.
శాంపుల్కి వన్ ఆర్ టూ పీసెస్ అట్లా వేస్తాము. మీకు ఏదైనా ప్రైస్ డీటెయిల్స్ అట్లా కావాలి అంటే ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. ఇవైతే three thousand one eighty five దానికి మ్మ్.
WhatsApp ten percent discount
ఇది బాగుంది చూడండి, నైన్టీన్ హండ్రెడ్ ఉంది ఇది చీర. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, బాగుంది కలర్.
ఉంది
ఈ ప్రైస్ పైన డిస్కౌంట్ ఉంటుందా సార్ మరి?
మేడం. మేము ఫిక్స్డ్ ఫిక్స్డ్ ప్రైసే పెట్టాం మేడం.
చూడండి. మ్మ్.
సరే, మన స్టోర్కి వచ్చిన వాళ్ళకి ఇచ్చేద్దాం madam discount కూడా.
Okay, so first time కదా, మళ్ళీ మా వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వరు అవ్వకుండా కొంచెం డిస్కౌంట్తోనే ఇవ్వండి ఇవి కూడా, ఎందుకంటే పట్టులో డిస్కౌంట్ అంటారు, నేను ఫ్యాన్సీలో చూపిస్తున్నాను కదా మళ్ళీ ఒకసారి.
<laughs> అదే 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 మేడం మేము అదే
సో ఇట్లా ఫ్యాన్సీ కూడా అవైలబుల్ ఉంటాయండి. సో ఏం చెప్తారు సార్ మా వాళ్ళకి?
సార్, మన వెరైటీ మొత్తం వీవింగ్ ఐటమ్ ఎక్కువ మా ప్రత్యేకత.
ఉమ్.
ప్లస్ బెనారస్, ఫ్యాన్సీ పట్టు అన్నీ కూడా హోల్సేల్ రేట్లకి రిటైల్ అమ్మకం ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్.
అన్ని అన్ని శారీస్ మీద కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తూ, ఫ్రీ షిప్పింగ్ ఇస్తూ మేము అందరికీ సెండ్ చేయడం జరుగుతుంది సార్. లోకల్ వాళ్ళైతే స్టోర్కు రావచ్చు, దూరం ఉన్న వాళ్ళైతే వాట్సాప్ కాల్ అని వీడియో కాల్ చేసి ఆన్లైన్లో కానీ పర్చేస్ చేసుకోగలరు సార్.
ఉమ్. ఉమ్. చేయొచ్చు.
దూరం ఉన్న వాళ్ళకు డిటీడీసీ కొరియర్ ద్వారా సెండ్ చేయగలము, లోకల్లో కూడా చేయగలము.
ఉమ్.
ఇంకా దూరం ఉంటే ఇండియన్ పోస్ట్ ద్వారా కూడా సెండ్ చేయగలము.
అది ఎట్లా?
షిప్పింగ్ ఛార్జీ మటుకు మేము తీసి మేము పెట్టగలము.
ఓకే.
ఓకే.
సో చూసారు కదా, ఆ, మీ సపోర్ట్ అయితే తప్పకుండా కావాలండి. ఎందుకంటే మన వాళ్ళకి weavers అంటే చాలా ఇష్టం, హ్యాండ్లూమ్స్ అంటే చాలా ఇష్టం. వీళ్ళ దగ్గర ప్యూర్తో పాటు సెమీ కూడా ఉన్నాయి. అంటే ఎవరికి ఎలాంటి బడ్జెట్లో కావాలంటే అలా కొనొచ్చు అనమాట. హయత్ నగర్లో ఉంటుందండి. ఒకసారి డైరెక్ట్గా విజిట్ చేసేసేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.